హలో అండి, welcome to Kammani Vantalu. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం చేస్తున్నాను. కానీ వరలక్ష్మి వ్రతం అంటేనే 9 రకాల ప్రసాదాలు. కానీ నాకు తోచిన ఈ 3 రకాల ప్రసాదాలు మీతో షేర్ చేస్తున్నాను. టైం లేని వాళ్ళు, కుదరని వాళ్ళు ఈ 3 ప్రసాదాలు కూడా చేసుకోవచ్చు. ముందుగా అయితే చక్కెర పొంగలి ఎలా చేయాలో చూసేయండి. కమ్మటి చక్కెర పొంగలి చాలా క్విక్గా, సింపుల్గా, టెంపుల్ స్టైల్లో రావాలంటే ఈ వీడియో చూసేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని ఇప్పుడు ఇందులో పావు గ్లాస్ పెసరపప్పును వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఫ్రై అవ్వడానికి 3-4 నిమిషాలు టైం పడుతుంది. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కాస్త చల్లారనివ్వాలి. కుక్కర్ చల్లారాక పావు గ్లాస్ పెసరపప్పుకి ముప్పావు గ్లాస్ బియ్యంని వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసి 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఇలా బియ్యం పప్పు కడిగాక పావు గ్లాస్ పెసరపప్పు, ముప్పావు గ్లాస్ బియ్యం అంటే ఒక గ్లాస్ మొత్తం వేసుకున్నాం కదా. ఇప్పుడు దానికి 2 గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వస్తే చాలు. 3 విజిల్స్ తర్వాత కుక్కర్లో ప్రెషర్ అంతా చల్లారాక చూడండి, ఇలా మంచిగా పొడి పొడిగా ఉండాలి చక్కెర పొంగలికి. కొద్దిగా పలుకుగా ఉంటుంది ఈ టైంలో. మీరు పాకం అవన్నీ వేసాక మంచిగా ఉడుకుతుంది. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. బియ్యం పెసరపప్పు ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ చక్కెరని వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ బెల్లంని వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ నీళ్ళని వేసుకుని బెల్లం చక్కెర రెండు కరిగే వరకు కలుపుకోవాలి. చక్కెర పొంగలి చేస్తున్నాను కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలో చక్కెరని వాడాను. ఇన్ కేస్ మీకు బెల్లం నచ్చితే చక్కెర బదులు బెల్లం వేసుకోండి. ఈ పాకం గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ముదురు పాకం కాకుండా కాస్త స్టిక్కీ పాకం వస్తే చాలు. చూడండి, కన్సిస్టెన్సీ పాకం అనేది ఇలా రావాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇలా కరిగించిన పాకంని అంతా ఉడికించిన అన్నంలోకి వేసుకోవాలి. ఇలా అంతా పాకం వేసుకున్నాక గ్యాస్ ఆన్ చేసుకుని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఒకవేళ నెయ్యి ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి ఇంకా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాకం అంతా అన్నంలోకి అబ్జర్వ్ అయ్యే వరకు 7 నుండి 8 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతలోపు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. మరో గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు, బాదం, అలాగే కిస్మిస్ వేసుకుని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చింది కదా. గ్యాస్ ఆఫ్ చేసుకుని చూడండి, చక్కెర పొంగలి కూడా మంచిగా దగ్గరగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అలాగే 3 ఇలాచీలను దంచి వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరో 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే లాస్ట్లో చిటికెడు పచ్చకర్పూరం వేసుకొని కలుపుకోవాలి.
ఈ పచ్చకర్పూరం వేసుకోవడం వల్లనే గుడిలో పెట్టే ప్రసాదం లాగా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే, గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, ఎవరైనా చేసుకోవచ్చు దీన్ని. అమ్మవారికి ఇంకా నైవేద్యంగా సమర్పించడమే. చక్కెర పొంగల్ ఎలా చేసామో చూసారు కదా. ఇప్పుడు టెంపుల్ స్టైల్ చింతపండు పులిహోరని ఎలా చేయాలో చూసేయండి. పులిహోర పేస్ట్ కోసం ముందుగా ఒక పిడికెడు చింతపండును తీసుకొని ఒకసారి కడిగి 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ ప్రసాదం కోసమే చేస్తున్నాను కాబట్టి కొద్దిగానే చేస్తున్నాను పేస్ట్. ఎక్కువ క్వాంటిటీలో కావాలి అనుకుంటే చింతపండు ఎక్కువగా నానబెట్టుకోవాలి. చింతపండు మంచిగా నానాక దానిలో ఉండే గుజ్జును తీసి ఒక గిన్నెలో స్ట్రెయిన్ చేసుకోవాలి. లేదా చేత్తో అయినా పిండుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో వేసి అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కొన్ని నీళ్ళని వేసుకుంటూ చింతపండు గుజ్జుని తీయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చింతపండు తీసిన గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ ఉప్పు వేయాలి. నేను ఇక్కడ 1 స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, 1 స్పూన్ చిన్న బెల్లం ముక్కని ఇలా తురిమి వేసుకోవాలి. చిన్న బెల్లం తురుము వేస్తే పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది, స్కిప్ చేయొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చూడండి, ఒకవైపు అన్నం కూడా అవుతుంది. మనం రెగ్యులర్గా ఎలా వండుకుంటామో అలా వండుకుంటే సరిపోతుంది అన్నంని. చూడండి, ఈ విధంగా సగం పులుసు ఉడికించిన తర్వాత 8 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ సపరేట్ అయ్యి అంత దగ్గరకు అయ్యే వరకు ఉడికించాలి. ఇలా చింతపండు గుజ్జులో ఉడికించిన పచ్చిమిర్చి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. చూడండి, బాగా దగ్గర పడింది కదా, పచ్చిమిర్చి కూడా చక్కగా ఉడికిపోయింది. పులిహోర పేస్ట్ రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసిన పేస్ట్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 నెలలైనా పాడవ్వదు. అలాగే ఇప్పుడు వండుకున్న అన్నంని ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసుకోవాలి. అన్నంలోకి ఎంత పేస్ట్ సరిపోతుందో అంత పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారేలోపు పులిహోరకి పోపు వేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి ఫ్రై చేయాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ సన్నగా తరిమిన అల్లం ముక్కను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4 ఎండుమిర్చిలు అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి ముందే వేసుకుంటే నల్లగా అయిపోతాయి. ఇలా కొంచెం పప్పులు ఫ్రై అయ్యాక వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసి అంతా 1 నిమిషం పాటు బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేయాలి. ఇష్టమున్న వాళ్ళు కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయట్లేను. ఇప్పుడు ఈ పోపుని వెంటనే ప్లేట్లోకి తీసి పెట్టుకున్న అన్నంలోకి వేసుకోవాలి. పోపు వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలుపుకోవాలి, చల్లారాక చేత్తో కలుపుకోవాలి. అలాగే ఇందులో ఫ్రై చేసిన ఎండుమిర్చిని ఇలా నలుపుకుంటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ కాదు, 2 ఎండుమిర్చిని నలుపుకొని వేసుకోవాలి.
అన్నంలో పులిహోర పేస్ట్ పోపు బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమే. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి daddojanam. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ టెంపుల్లో పెట్టే టేస్ట్ రావాలంటే ఎలా చేయాలో చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ daddojanam అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన ప్రసాదం. ముందుగా దీనికోసం అర గ్లాస్ బియ్యంతో వండిన అన్నంని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా స్పూన్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేయాలి. చల్లారక చేస్తే అంత ఈజీగా స్మాష్ అవ్వదు. ఇలా చేసుకుని అన్నంని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ అన్నం చల్లారేలోపు దద్దోజనంకి కావాల్సిన పోపుని వేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసి ఫ్రై చేయాలి. దద్దోజనంలో మిరియాలు నెయ్యి పోపులో ఫ్రై అయ్యి చాలా కమ్మగా ఉంటాయి, తప్పకుండా వేసుకోవాలి. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పోపుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. హాఫ్ ఇంచు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఈ పోపుని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పోపు చల్లారేలోపు daddojanam కలుపుకోవాలి. అన్నం కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో 1 కప్పు పెరుగును వేసుకోవాలి. నేను అరకప్పు బియ్యంతో వండిన అన్నంని వేసుకున్నాను కదా, అందుకని 1 కప్పు పెరుగుని వేసుకున్నాను. అన్నంలో పెరుగు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి, పుల్లటి పెరుగు అయితే అస్సలు బాగోదు. అలాగే ఇందులో 1 కప్పు కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అరకప్పు బియ్యంతో వండిన అన్నం, 1 కప్పు పెరుగు, 1 కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయి దద్దోజనంకి. పాలు పోసాక కలుపుతూ ఉంటే పలుచగా అనిపిస్తుంది, కలిపాక అంతా దగ్గరకు అవుతుంది. అలాగే daddojanam కలిపేటప్పుడు లూజ్గా ఉంటేనే తినేటప్పటికి చక్కగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. పులిహోర చేసేటప్పుడే దద్దోజనంకి కూడా అన్నం కొద్దిగా వండుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు తయారు చేసిన పోపును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ ఉప్పు వేసి అంతా చక్కగా కలుపుకోవాలి. అంతే అండి, కమ్మటి daddojanam రెడీ అయిపోయింది. చూసారు కదా 3 రకాల ప్రసాదాలు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.